పొద్దున ఈ పోర్ట్లు కట్టుంటే మూడు పోర్ట్లు హార్బర్లు కడితే మూడు పోర్ట్లు కడితే మినిమం ఎంత లాభం వస్తుంది?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఐదు వందలు వెయ్యి కోట్ల రూపాయలు చొప్పున లెక్కేసుకుంటే మూడు పోర్ట్ల మీద ఏడాదికి ఒక పదిహేను వందలు రెండు వేల కోట్లు లాభం వచ్చేస్తుంది కదా సులభంగా.
అవును. హ్మ్. అవును. వెయ్యి కోట్ల పైనే వస్తది. హ్మ్. పదిహేను వందల కోట్ల పైన వస్తది. అవును. అవును.
అలా కడితే దాన్ని ఏం చేస్తున్నారు చంద్రబాబు గారు? ఆపేసి ప్రైవేట్కి ఇస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అంటే ప్రభుత్వపు డబ్బులతో దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టిన డబ్బులతో చేస్తే మూడు వేల కోట్లు ఏమో పెట్టి కట్టిస్తుంటే అవి ప్రైవేట్కి ఇచ్చేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
అది దోపిడీ కాదు.
అవును. హ్మ్.
అదే ఇప్పుడు ఈ కేవీ రావు అనేటటువంటి ఆయనకి ఇచ్చిన పోర్ట్ ఎవరిదో తెలుసా?
హ్మ్.
కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు కట్టించిన పోర్ట్ అది.
ఆహా!
కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి హయాంలో, మీరు ఆ ఏరియానే కాబట్టి మీకు తెలిసి ఉండాలి, పోర్ట్ అది కొత్తగా కట్టింది కాదు కాకినాడ పోర్టు.
ఓకే. హ్మ్. హ్మ్. ఆ! కాకినాడ కూడా కొత్తగా కట్టింది కాదు. హ్మ్.
అది కోట్ల విజయభాస్కర్ రెడ్డి టైంలో కట్టినటువంటి పోర్టుని
హ్మ్. హ్మ్.
తర్వాత కాలంలో ప్రైవేటుకి ఎప్పుడు ఇచ్చారు? ఇది తొంభై తొమ్మిది ఆ టైంలో ఇచ్చారు, తొంభై ఎనిమిదిలోనూ తొంభై తొమ్మిదిలోనూ ఇచ్చారు దాన్ని.
ఆహా! ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎవరున్నారు ముఖ్యమంత్రిగా? చంద్రబాబు గారు.
హ్మ్.
మీరు ఆ టైంలో చూస్తే ప్రభుత్వ రంగ సంస్థలని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళినాయి.
అవును.
అయ్యేం మనం కుంభకోణాలు అంటలా.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ షుగర్ ఫ్యాక్టరీలు, పాల ఫ్యాక్టరీలు, ఇవన్నీ ఏంటి అదివరకు సహకార సంఘాల చేతుల్లో ఉండేవి.
హ్మ్. అవును. అవును. హ్మ్. మా సైడ్ చాలా ఉంటాయి షుగర్ ఫ్యాక్టరీలు.
ఎన్నికలు జరిగేది, సహకార సంఘం బోర్డు డైరెక్టర్లుగా ఎన్నికయ్యేవాళ్ళు, ఆయా రైతుల నుంచి ఎన్నికైతే ఒక చైర్మన్, వీళ్ళంతా ఉండేవాళ్ళు, పాలక మండలి ఉండేది, సహకార రంగానికి సంబంధించిన సిబ్బంది అందులో ఎంప్లాయీస్గా ఉండేవాళ్ళు, ఆ నిర్ణయాలు తీసుకునేవాళ్ళు.
అవునవును. హ్మ్. అవును. హ్మ్. అవును. అవును. అవును.
అది లాభాల బాటలోనే ఉండేవి.
హ్మ్.
నిజంగా దాని ఆస్తులతో కంపేర్ చేస్తే లాభాలే, కానీ తాత్కాలిక నష్టాన్ని చూసి చూపెట్టి ఇప్పుడు మనకి ఫర్ ఎగ్జాంపుల్ మనం వ్యాపారం చేస్తున్నామండి, ఇవాళ వచ్చిన లాభంతో చిల్లర కొట్లో పక్కన భూమి కొనుక్కుంటాం, ఇంకో చోట ఇంకో స్థలం కొనుక్కుంటాం.
అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి నష్టం వచ్చినప్పుడు ఏం చేస్తాం?
హ్మ్.
ఇందులోంచి ఒక స్థలం అమ్ముకుని ఇది అప్పు తీర్చుకుంటాం.
హ్మ్.
ఇది కామన్ కదా.
హ్మ్. హ్మ్.
ఇట్లాగే ఈ ఇలాంటి వాటన్నిటికీ ఆస్తులు ఉన్నాయి.
హ్మ్.
ఆస్తులున్నా అది లాభాల్లో లేవన్నటువంటి పేరుతో ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేశారు శాంతం.
హ్మ్.
అలాగ సంపాదించుకున్న పారిశ్రామికవేత్తలు కొంతమంది ఉన్నారు మన రాష్ట్రంలో.
హ్మ్.
అట్లాంటిదే ఇప్పుడు.
హ్మ్.